రేషన్ బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధాకు జాయింట్ కలెక్టర్ మరోసారి నోటీసులను జారీ చేశారు. ఈ కేసులో మాయమైన రేషన్ బియ్యం లెక్క తేల్చారు. మొదట 185 మెట్రిక్ టన్నులకు డబుల్ పెనాల్టీగా జయసుధ 1,79,00,000 డీడీ కట్టారు. అయితే పూర్తి స్థాయి విచారణలో మొత్తం 378 మెట్రిక్ టన్నుల బియ్యం మాయమైనట్లుగా అధికారులు గుర్తించారు. ఈ మేరకు పెరిగిన షార్టేజీకి పెనాల్టీగా 1,67,00,000 రూపాయలు చెల్లించాలని జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ నోటీసులను అందజేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను రేషన్ బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధాకు జాయింట్ కలెక్టర్ మరోసారి నోటీసులను జారీ చేశారు. ఈ కేసులో మాయమైన రేషన్ బియ్యం లెక్క తేల్చారు. మొదట 185 మెట్రిక్ టన్నులకు డబుల్ పెనాల్టీగా జయసుధ 1,79,00,000 రూపాయల డీడీని కట్టారు. అయితే పూర్తి స్థాయి విచారణలో మొత్తం 378 మెట్రిక్ టన్నుల బియ్యం మాయమైనట్లుగా అధికారులు గుర్తించారు. ఈ మేరకు పెరిగిన షార్టేజీకి పెనాల్టీగా 1,67,00,000 రూపాయలు చెల్లించాల్సిందిగా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ నోటీసులను జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
జమీమా, ఏదైతే మచిలీపట్నానికి సంబంధించి బఫర్ గోడౌన్స్ లో స్టాక్ రేషన్ బియ్యం మాయమైనటువంటి ఘటన ఏదైతే వెలుగులోకి చూసిందో అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా పౌర సరఫరాల శాఖ అయితే మాత్రం దాని మీద పెద్ద ఎత్తున కూడా చర్యలు తీసుకునే పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే ఆ బఫర్స్ గోడౌన్ ఎవరైతే మాజీ మంత్రి పేర్ని నాని ఉన్నారో ఆయన సతీమణి అయినటువంటి జయసుధ పేరుతో ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రజెంట్ మాత్రం 185 మెట్రిక్ టన్నుల బియ్యం రేషన్ బియ్యం మాయమైనట్లు కూడా గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి డబుల్ పెనాల్టీ వేశారు. డబుల్ పెనాల్టీకి సంబంధించి మొత్తంగా కూడా 1,79,00,000 రూపాయలు డీడీ రూపంలో వాళ్ళైతే చెల్లించిన పరిస్థితి. ఆ తర్వాత ఫిజికల్ గా కూడా పూర్తిగా గోడౌన్ వద్దకు వెళ్లి మొత్తంగా కూడా చెక్ చేసినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ 378 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం మాయమైనట్టు గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు ఎవరైతే జేసీ గీతాంజలి ఉన్నారో ఆ గీతాంజలి అయితే మాత్రం మరోమారు ఈ దీనికి గోడౌన్కి సంబంధించినటువంటి ఆ యజమానిగా ఉన్నటువంటి ఈ జయసుధకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ నోటీస్ ప్రకారం ఏదైతే మొత్తంగా కూడా 378 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం మాయమైనట్లుగా గుర్తించామని, దానికి సంబంధించి ఇంకా డబుల్ పెనాల్టీ కింద మరో 1,65,00,000 రూపాయలు చెల్లించాలని ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది. దీని ప్రకారం అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఏదైతే రేషన్ మాఫియాకి సంబంధించి అదే విధంగా కూడా రేషన్ గోడౌన్స్, బఫర్ గోడౌన్స్ లో గత ప్రభుత్వంలో ఏదైతే రేషన్ బియ్యం మాయం జరిగిందో వాటి మీద మాత్రం పూర్తి స్థాయిలో కూడా తాము దృష్టి కేంద్రీకరించాలని చెప్పడమే కాకుండా కూడా గతంలో పనిచేసినటువంటి ఎటువంటి హోదాలో పనిచేసిన వ్యక్తులైనా సరే రేషన్ మాఫియాకి సంబంధించి కనుక దాంట్లో పాల్పడినట్టు కనుక తెలిస్తే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని తెలియజేసిన పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే నోటీసు ఇవ్వడం జరిగింది. నోటీసుకు సంబంధించి మరో వారం రోజుల్లో ఈ మిగిలినటువంటి ఏదైతే వీళ్ళు గుర్తించినటువంటి ఈ బియ్యము, అదే విధంగా కూడా దానికి సంబంధించిన పెనాల్టీ ఏదైతే ఉందో ఆ పెనాల్టీ మొత్తాన్ని కూడా మరో 1,65,00,000 రూపాయలు తిరిగి చెల్లించాలని చెప్పి ఈ నోటీసులో పేర్కొనడం జరిగింది.
Right, thanks for the updates Ravikrishna.